హాయ్ గాయ్స్, నేనైతే ఇంట్లో ఫ్రెష్ అయిపోయానండి, స్నానం చేసేసాను. ఇంట్లో వర్క్ అయితే అయిపోయింది. అంతా కాదు, మామూలు పని వర్క్ అయింది. ఇదే ఇప్పుడు కిచెన్లోకి వచ్చాను. గారెలకి మినపప్పు నానబెట్టాను కదా, ఇదైతే వాష్ చేసేసి మంచినీళ్ళు వేసి పెట్టాను. ఇప్పుడైతే గ్రైండ్ చేస్తా. ఏదో మిక్సీ జార్లో అయితే పప్పు గ్రైండ్ చేస్తున్నాను. ఒకసారికి సరిపోద్దో చూద్దాం, రెండు సార్లకి అవుతుందో. ఒకసారికి అయిపోతే బాగుంటుంది. నేను కొంచెమే వేసాలి, అంటే పండగలకి అటుకైతే ఎక్కువ వేస్తాను, కానీ ఇంట్లో మార్నింగ్ టిఫిన్కే కదా, ఒక 4 4 వచ్చినా చాలు అన్నట్టుగా వేసాను. ఇది కూడా తక్కువేం లేదు ఈ మిక్సీ జార్కి. చూద్దాం ఎక్కడి వరకు వచ్చిద్దో. మరి ఇది ఎంత ఉంటుందో, పావు కేజీ ఉంటుందో అనుకుంటా నేను వేసిన పప్పు. ఇందులోనే కొంచెం సాల్ట్ను, కొంచెం తినే సోడా, మిక్సీలో రుబ్బేది కాబట్టి కొంచెం తినే సోడా వేసి రుబ్బేస్తా. ఇదిగో పర్ఫెక్ట్గా గ్రైండ్ అయిందండి చక్కగా. గాయస్, ఇదిగో పిండిలోకి అయితే ఆనియన్స్, కరివేపాకు శుభ్రంగా వాష్ చేసి కట్ చేసి వేసుకున్నా. ఇక్కడైతే చట్నీ కూడా చేసేసాను, పల్లీ చట్నీ. అదే ఆయిల్. ఇదిగోండి గారెలు అయితే ఇప్పుడే వేసాను. ఇందాక ఫోన్ ఛార్జింగ్ లేదు, స్విచ్ ఆఫ్ అవుతుంటే ఛార్జింగ్ పెట్టాను, అందుకే వేసేటప్పుడు తీయలేదు. అయినా నేను గారెలు వేసిన వీడియోస్ రెండో మూడో ఉన్నాయి. ఇదిగోండి గారెలు అయితే వేసేసాను, వేడి వేడిగా ఉన్నాయి, ఇప్పుడే తీసాను వాయ. సో మేమైతే బ్రేక్ఫాస్ట్ చేస్తాం. ఇటుపక్క వేసిన ముగ్గు ట్యాంక్ ఫుల్ అయిపోయి వాటర్ వచ్చేసి కొంచెం పోయింది. గారెలు వేసా కదా, అదేదో సామెత అన్నట్టు పొరుగింటి పుల్లకూర రుచి నా కూతురికి. గారెలు వేస్తే ఒక్క గారె కూడా తినలేదు, సగం సగం మొక్కలు చుంచెలకు కొరికినట్టు కొరికేసి అక్కడ పడేసి, ఐస్ క్రీమ్ అబ్బాయి వెళ్తే వాళ్ళ నాన్నే పరుగులు పెట్టించి ఎలాగోలా ఐస్ క్రీమ్ అయితే కొనిపించుకుంది. నవ్వుతుంది చూడండి. ఒక అబ్బాయి వెళ్ళిపోయాడు, మళ్ళీ ఇంకొకటి వచ్చాడు మా అదృష్టానికి, ఆడి దురదృష్టానికి. ఇప్పుడు ఐస్ క్రీమ్ కొన్నాక నేను వద్దంటా, నన్ను పో పో నువ్వు అంటుంది. మన నేను తిన్నా నువ్వే తింటావా? నీకు వద్దులే, నీకు పో, నీకు లేదు. అమ్మో అలిగింది చూసారా ఎట్లా అలుగుతుందో. నీకు లేదు పో. సరే తిను, కరిగిపోతుంది. కానీ ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ది, ఇది బటర్ స్కాచ్ అనుకుంటా.
లేదు లేదు.
ఏమీ పెట్టట్లేదు, కూల్ డ్రింక్స్ అయ్యి అని చెప్పా కదా. కూల్ డ్రింక్స్ను కుర్కురే చిప్స్ అవి ఇవ్వట్లేదు, కానీ ఐస్ క్రీమ్ అడుగుతుంది పాపం. సరేలే అని అందుకే ఐస్ క్రీమ్ మాత్రం తీసుకున్నాను. కుర్కురే ఇంట్లో కుర్కురే ఉన్నాయి కానీ అవి అడుగుతుంది, కుర్కురే అట్లా చిప్స్ కూల్ డ్రింక్స్ అలాంటివి ఏమి ఇవ్వట్లా. సర్లే ఐస్ క్రీమ్ అయినా ఎప్పుడో ఒకసారే కదా అని.
బాగుంది అయిపోయింది.
రోజు పెట్టినా ఇష్టం తింటుంది. బాగుందంట. బాగుందా అమ్మా? సూపర్. ఇలా చెప్పు. కొంచెం కొంచెం నోరు కాలుతుందేమో, గుండె ఇక్కడ పట్టేసి. చంద్రముఖిలా ఉన్నానా? నేనైతే టిఫిన్ చేశాక కాసేపు అయితే పడుకొని లేచానండి. ఈ స్టవ్ పక్కన మంట రావట్లేదని చెప్పాను కదా, మా వారైతే చూశారు, వస్తుంది వస్తుందండి. ఇప్పుడైతే ఏం వండుతున్నానంటే అరటికాయ పెసరపప్పు కర్రీ చేస్తున్నా. 3 రోజుల నుంచి అది అరటికాయ కూర వండుకుందాం అనుకుంటుంటే వెనక్కి వెళ్తుంది. ఆ రోజు నుంచి ఆ రోజు అరటికాయ కర్రీ వండుదాం అనుకున్న రోజు బిర్యానీ తెచ్చుకున్నాం, వ్లాగ్ పెట్టాను. సాయంకాలం టమాటా రైస్ చేశా. ఆ రోజు నుంచి గ్యాస్ మంట రావట్లేదు. నిన్న ఒక పూట పెరిగేసుకొని తినేసాం నేను పాప. ఈవినింగ్ ఏమో సాంబారును చికెన్ జాయింట్ ఫ్రై తీసుకొచ్చారు బయట నుంచి నైట్, అవి తినేసాము. ఒక స్టవ్తోని నేను ఒక స్టవ్ మీద అన్నం వండి నెక్స్ట్ కర్రీ వండుదాం అనేలోపు మా పాప పడుకోబెట్టి అన్నం వండుదాం అని గదిలోకి వస్తా, అన్నం వండేలోపు లెగిసిపోతుంది. అదే నాకు 2 స్టవ్లు ఉంటే పక్క పక్కన ఓ దాని మీద అన్నం ఓ దాని మీద కూర వేసేస్తా, ఒకసారి నాకు త్వరగా అయిపోతాయి. ఒక స్టవ్ అవటం వల్ల నిన్న కర్రీ చేయడానికి కుదరలా. సో మొన్న మా ఆయన ఇంట్లోనే ఉన్నారు, మొన్న తెచ్చుకున్నాం కాబట్టి బిర్యానీ. ఆ రోజు ఇంకా వంట చేయకుండా రైస్ ఒకటి వండేసాను, వ్లాగ్లో ఉంది కదా. ఇప్పుడు రిపేర్ చేశారు, ఈరోజు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి. సో ఇప్పుడు అరటికాయ పెసరపప్పు కర్రీ ఓ పక్కన కుక్కర్లో పెడతా, త్వరగా అయిపోద్దని కుక్కర్లో వండేసి రైస్ పక్కన గిన్నెలో పెడతాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసి వంట చేసుకోవడానికి ఫస్ట్ అయితే అన్నీ రెడీగా పెట్టేసుకున్నానండి. రెడీ చేసుకున్నాక వంట చేస్తాను కాబట్టి ఇదే. ఇక్కడైతే తాలింపుకి కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఇక్కడైతే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటాలు, అరటికాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటర్లో వేసి పెట్టాను. ఫస్ట్ అయితే కుక్కర్లో చేస్తున్నాను కదా, ఆయిల్ వేసి పోపు గింజలు అయితే వేసాను తాలింపులు. ఇప్పుడు నేను జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర ఎక్కువ తింటే మంచిది, డైజెషన్కి హెల్ప్ అవుతుంది కాబట్టి నేను ఎక్కువ జీలకర్ర వాడతా. సిమ్లోని ఇవన్నీ వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ వేసుకోవాలి. తాలింపు వేగింది కదా, ఇప్పుడైతే వేసేస్తున్నాం. ఇప్పుడైతే ఈ పోపు అంతా వేగింది, సాఫ్ట్గా మగ్గిపోయింది, గరిటె గుచ్చుకుపోయింది చూసారా. ఇప్పుడు ఏం చేయాలంటే నెక్స్ట్ ఏం చేయక్కర్లే, అవి కొంచెం సాఫ్ట్గా అవ్వాలి. తర్వాత ఏం చేయాలో చెప్తాను. ఇవి కొంచెం సాఫ్ట్ అయ్యాయి కదా, ఇందులోని ఇప్పుడు అరటికాయ ముక్కలు వేసేసుకుంటా. ఇలా అయ్యాక శుభ్రంగా పీల్ తీసేసి కట్ చేశాక 2 టైమ్స్ వాష్ చేశాను. ఇప్పుడు ఇందులోని ఉప్పు పసుపు వేద్దాం. ఓకే, అరటికాయ వేసిన తర్వాత ఉప్పు పసుపు వేసాను కదా, కొంచెం అరటికాయ సాఫ్ట్ అయ్యేదాకా అయితే మగ్గనిద్దాం. ఈలోపు ఇందులోకి పెసరపప్పు వేసుకోవాలి కాబట్టి అది వాష్ చేసుకుంటాను. ఇది కొంచెం మగ్గాలి. ఇంకో పక్క రైస్ పెట్టాను ఇప్పుడే. ఇంకో పెసరపప్పును అయితే నీట్గా వాష్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇది మూత తీసి చూసి ఈ పెసరపప్పును అయితే ఇందులోకి వేసేస్తా. సాఫ్ట్ అయింది అరటికాయ.
పెసరపప్పు వేసిన తర్వాత కారం అయితే వేసేయాలి. మా ఆయన సరుకులకి వెళ్ళినప్పుడు నాకు ఒకటి గుర్తుంటే ఒకటి గుర్తుండదు. కారం అయిపోతుంది, చెప్దాం అనుకుంటున్నా మర్చిపోతున్నా. కారం వేసేసుకొని ఒకే ఒక్కసారి కలిపేసి మంచి స్మెల్ వచ్చేస్తుంది అప్పుడే. వాటర్ అయితే పోసేసుకుందాం. ఓకే, ఉప్పు చూసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అంతే, రెడీ అయిపోయింది. మూత పెట్టేశాను, హైలో కూడా పెట్టేశాను ఫ్లేము. ఓకే, ఇక్కడైతే రైస్ అయిపోద్ది. కర్రీ అయిన తర్వాత మళ్ళీ ఇదిగోండి కర్రీ అయితే నేను మూత తీసాను, ఇదిగో తీసి పక్కనే పెట్టాను. తీసి జస్ట్ ఇట్లా గరిటతో కలిపాను, కరెక్ట్గా అయిపోయింది. 3 విజిల్స్ అన్నాను కదా నేను, వాటర్ ఎక్కువ అయ్యి మళ్ళీ వాటర్ వాటర్గా ఉంటుందేమోనని 4 విజిల్స్ పెట్టాను. ఇదిగో అరటికాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. మీకు అక్కడక్కడ అరటికాయ ముక్కలు కూడా ఉంటాయి, ఉంచుకోవాలంటే అలా ఉంచుకోవచ్చు, మ్యాష్ చేసుకోవాలంటే ఇలా గరిటతోనే ఇలా అంటే మ్యాష్ అయిపోతాయి. నా ఫోన్ అయితే ఛార్జింగ్ లేక స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇది మా హస్బెండ్ ఫోన్లో తీస్తున్నాను. అంతే, అరటికాయ పెసరపప్పు కర్రీ అయితే రెడీ. ఇదిగోండి ఇదైతే బజ్జీ మిక్చర్. మా వారు లోపల సినిమా చూస్తున్నారు, మా బుజ్జమ్మ ఏమో పడుకుంది, నేనేమో బయట కూర్చొని బజ్జీ మిక్చర్ తింటున్నాను. నేను ఇక్కడికి వచ్చాక ఇది ఫస్ట్ టైం ఇప్పుడు కొనుక్కోవడం. మా ఇంటి వైపు రోజు వెళ్తారు, నేను ఎప్పుడు తీసుకోవాలా, సరే ఎట్లా ఉంటుందో టేస్ట్ చేద్దామని తీసుకున్నా, బాగానే ఉంది.
బాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి.